లేవండి ముహూర్తానికి టైం అయింది లేవండి పెట్టుకొని వెళ్ళండి మనం మోసపోయావ అన్నయ్య నా కూతురు ఎవరితోనో లేచిపోయింది అన్నయ్య ఏమంటున్నారు విద్యా నీకు ఇక్కడే కూడా ఉంటుంది సరిగా వెతకండి రాత్రి ఎవరో ముగ్గురు వచ్చారంటన్నయ్య వాళ్లతో లేచిపోయింది అయ్యో ఈ ఘోరం చేసిందేవాడన్నయ్య ఎవడో ముక్కు మాంతుల్యం దౌర్భాగ్యుడికిచ్చి గుళ్ళో పెళ్లి చేసి పంపించేసాడంట అది వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు అయితే పెళ్లి చేసేస్తావా అది కాదు నేను చిన్నప్పటి నుంచి అనుకున్న సంబంధమే కదరా అది తెలుసో తెలికో ఎవరినో ప్రేమిస్తే నచ్చ చెప్పాలి కాని తీసుకెళ్లి పెళ్లి చేసేస్తావా చిన్నప్పుడు జైలుకెళ్ళావాడు పెళ్ళాపి మళ్ళీ మా పరువు తీసాం ఈ ఊర్లో తలెత్తుకి ఎలా తిరగరా రైట్ ఇప్పుడు మా బామరికి ఏం సమాధానం చెప్తావు చెప్పరా వీటితో మాట్లాడి బావా ఇదంతా మీ అనే వీటితో చేయించాడు పైగా పెద్ద మనిషి ముంచుకోమి ముందే నా బామర్దిని కొడతారా అనయా నాకు అర్థం అయిపోయింది అంటయ్యా ఈ ఇంట్లో నాకున్న గౌరవ మర్యాదలు ఇంట్లో నాకు అర్థం అయిపోయింది ఇంకా చాలనేయ్ ఆపురా నువ్వు చేసిన మర్యాద తీసిన పరువు చాలు సారీ బాబే అంటయ్యా మరి నీ వల్ల ఇలా తయారయగా మనం అందరికి ఓ సారీ బాబే ఈ రస్త మీకు నాకు తగిలింపలై పోయెండి అండి ఈ పైడుకొ చిన్న మనస్పర్తో కూడా లేకుట కల్లి ఉన్న కుటుంబాని ముక్కలు ముక్కలుగా చేసేసాం కదరా జీవితంలో మళ్ళీ ఇంటికి రావద్దు పొరా హలో లేలో లే మామ ఇప్పటిదాకా కాలేమీ పేరు అడ్డం పెట్టుకొని ఫుల్ టైం పాస్ చేసాం చదువు పూర్తాను ఇప్పుడు ఎలా సప్లిమెంటరీ ఉంది కదా సార్ సార్ టికెట్ సార్ రాదేదిరా మీకెందుకు సార్ పక్కన పల్లెటూరుకే సార్ అరే ఎఫ్ఏం నీకు విషయం తెలియదు అరా వీళ్ళ పెద్దనాన్న ఇంట్లో నుంచి పంపించేసి సంవత్సరం అవుతుంది అప్పటి నుంచి వీడు వీళ్ళ హైదరాబాద్ బాబా ఇంటి నుంచి వస్తున్నాడు అవునా సార్ మరి సారీ సార్ మీకు ఇప్పుడు హైదరాబాద్ టికెట్ తీసుకుస్తాను వెళ్ళి తీసుకుంట సరే సార్డు ప్రపోజ్ చేశాడే చెప్పు మామ నాకు డౌట్ చెప్పు లవ్ చెప్పగానే అమ్మాయిలు చెప్పులు ఎందుకు తీస్తారు ఎందుకంటే అబ్బాయిల ప్రేమ దేవుడితో సమానం కాబట్టి అంటే ఇప్పుడు మనం గుడికి వెళ్ళినప్పుడు చెప్పులు తీసేసి ఇది అంతే మామ నువ్వు సూపర్ మామ సూపర్ ఒక్క నిమిషం బయలుదేరావా ఆ బయలుదేరాను అరే శిరీష్ కి ఎంత ట్రై చేసినా అది పడట్లేదురా ఏదైనా ఐడియా చెప్పరా చెప్తా అమ్మాయి చాలా ఈజీ ఓ పనిచే ఓ మూడు రోజుల అమ్మాయి చుట్టూ తిరుగు మూడు రోజుల అమ్మాయిని చూస్తా ఉండు నాలుగో రోజు కూడా తిరుగు ఆ అమ్మాయి చూసినా నువ్వు చూడద్దు అప్పుడు డిస్టర్బ్ అవుద్ది చూడు పోయే ఇదేంటి నన్నే చూస్తుంది ముందు చూస్తున్నారు తాత చెప్పమ్మా నాకు చెప్తా చెప్పే బ్లైండా టటా ఆ లవ్ స్టోరీ డిస్ప్లైన్ లవ్ స్టోరీ అడిగా అడిగా ఎను అడిగా అసలు ఎవరమ్మా నువ్వు ఇక్కడ ఎందుకు దిగో తాతయ్య అబ్బాయిగా అమ్మాయిలు పెట్టడం చాలా ఈజీ అనుకుంటున్నారు అందుకే అతనికి స్ట్రోక్ ఇచ్చా ఇక లైఫ్ లాంగ్ మర్చిపోలేడు నా కాఫీ ఎలా ఉంది కాఫీలో కాఫీ పొడి వేయాలని నేను సార్ చెప్పాను నీకు కాఫీ పొడి లేకుండా కాఫీ చేయటం ఎలా యూట్యూబ్ లో చూసి చేశారు అందుకే ఇలా తగలడింది ఇదే కాఫీ ఫేస్బుక్ లో పెడితే ఫైవ్ హండ్రెడ్ లైక్స్ వచ్చే తెలుసా ఫేస్బుక్ లో కాఫీ తాగరే చూస్తారు హలో క్రేజీ బాయ్స్ మ్యూజిక్ బ్యాండ్ హలో అంకుల్ తేజ్ ఉన్నాడా హలో బాబాయ్ తేజ్ వచ్చాడా ఏంటి అయ్యాడు సిటీలోనే బిజినెస్ సింగర్ నేను అలాంటిది నాకే రోజుగా ఐదారు ఫోన్ కాల్స్ రావు రాత్రి వచ్చాడు ఇప్పటికే అరవై ఫోన్ కాల్స్ ఏం పిగుతున్నాడు ఏంటో ఫోన్స్ రావాలంటే ఫ్యాన్స్ ఉండాలి రారా ఇప్పుడు టైం ఎంత అయింది తొమ్మిది అయింది ఎర్లీ మార్నింగ్ లేస్తే బాగుపడతావని ఎన్నిసార్లు చెప్పాను ఆహా ఎర్లీ మార్నింగ్ లేస్తే బాగుపడతారంటే పేపర్ వాడు కూడా పెంచుకోవాలి తరగా అద్దరింది బంగారం అవునండి పాలు తాగితే బలం అనుకుంటే పిల్లి కూడా పుల్ అయిపోయి ఉండేది పంచా ఆ మాత్రం మాకు చేత కాదా ప్రాక్టీస్ చేస్తే మ్యూజిక్ వస్తదంటే ఈ పాటికి పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అయ్యి ఉండేవాడి బాబాయ్ ఫోన్ లో నీ మీద నువ్వే పనిచేసుకోండి అరే బంగారం కాకరాకి ఇంటికి వచ్చావు నీకు చికెన్ పులిహార చేసి పెట్టినా ఏంటి చికెన్ పులిహారా చాలా బాగుంటుంది ఎలా చేస్తారు పిన్ని బాదం తిని బాగా బలిసిన కొడిని తీసుకుని ఈకలు పీకి ముక్కలు కట్ చేసి బాగా పులిసిన చింతపండులో నానబెట్టి పెట్టి వింటుంటేనే నోరు ఊరిపోతుంది పిన్ని చిన్నగా చేసి బాబాయ్ పెట్టేసి నాకు మాత్రం హోటల్ నుంచి ఆర్డర్ చేయ బాబాయ్ నువ్వు ఎలా ఉన్నావు నేను బానే ఉన్నాను సుధా ఇష్యూ ఎలా ఉన్నారు బాగున్నారనే టికెట్స్ రిజర్వ్ చేసుకున్నారా రిజర్వేషన్ అయ్యిందనే వన్ వీక్ లో బయలుదేరుతున్నా సరే అనయ్య అది చెప్పు తేజు చదువు పూర్తి చేసుకుని హైదరాబాద్ వచ్చాడు కూడా ఫోన్ పెట్టేశాడు అయ్యో తేజ్ అంటే చాలు ఫోన్ కట్ చేసేస్తారు ప్రేమించిన అమ్మాయికి పెళ్లి చేయడం తప్ప చిన్నప్పుడేమో ఏడేళ్లు జైల్లో గడిపాడు ఆ తర్వాత రెండేళ్లు హాస్టల్లో సరిపోయింది ఇంకెప్పుడు వాడు దూరంగానే ఉండాలా ఈ సరైన వాడిని తీసుకెళ్దామండి బాగా ఎలా కన్విన్స్ చేద్దాం ట్రై చేద్దాం ఏంటి కోతులు ఇంకా కాలేజ్కి వెళ్ళలేదు మీ చెల్లిన ఒక సీనియర్ ర్యాక్ చేస్తుంది దమ్ము కొట్టమని ఏడిపిస్తుంది ఒక అన్నయ్య వై ఉండి చెల్లిని ఇలా చేశారంటే ఇలా నవ్వుతావా నవ్వకుండా మిమ్మల్ని చూసిన వెంటనే చాక్లెట్లు తినండి టీ తాగండి అని అడుగుతారేంటి రే అన్నయ్య ఎవరామ్మా చెప్పండి డీటెయిల్స్ చెప్పండి చూడు నువ్వేం చేస్తావో నాకు తెలీదు నేను దమ్ము కొట్టడం కాదు ఆ దమ్ము కొట్టాలి నేను చూడాలి టార్చర్ అంటే ఏంటో దానికి తెలిసి రావాలి చూస్తావుగా టార్చర్ అన్న పదం విన్నప్పుడల్లా అది టెన్షన్ తో టాబ్లెట్ వేసుకునేలా చేస్తా ఇది అడ్వాన్స్ రెడీ చేసుకో మాటలు తగ్గించి ఆ ఓకే రే ఫోటో నీ కి వాట్సాప్ చేస్తా

గుట్టిది కాదా చేసింది ఫోటో తీరా ఆ రోజు నేను నిన్న మా చెల్లి ఇవ్వాలను నేను వదిలే ప్రసక్తే లేదు